భారత సైనిక విమానయాన చరిత్రలో ఒక శకం ముగిసింది. 6 దశాబ్దాలకు పైగా సుదీర్ఘ సేవ తర్వాత దిగ్గజ మిగ్-21 యుద్ధ విమానాలకు భారత వైమానిక దళం ఘనంగా వీడ్కోలు పలికింది. చండీగఢ్లో జరిగిన వీడ్కోలు కార్యక్రమంలో రక్షణ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ ఈ విమానాలను కుటుంబ సభ్యులుగా అభివర్ణించారు. 1971 యుద్ధంలో ఢాకాలోని గవర్నర్ హౌస్పై దాడి చేసి యుద్ధ ఫలితాన్ని నిర్దేశించిన మిగ్-21 పరాక్రమాన్ని ఆయన గుర్తు చేసుకున్నారు. ఇవి 60 ఏళ్లనాటి పాత విమానాలనే అపోహను కూడా ఆయన తొలగించారు. 1960లో చేరిన విమానాలు ఎప్పుడో రిటైర్ అయ్యాయి. ప్రస్తుతం వాడుతున్నవి గరిష్టంగా 40 ఏళ్ల నాటివని స్పష్టం చేశారు. మిగ్-21 కేవలం ఒక విమానం మాత్రమే కాదు, అది భారతదేశం మరియు రష్యా మధ్య ఉన్న బలమైన సంబంధానికి నిదర్శనమని రక్షణ మంత్రి అన్నారు. HAL సంస్థ ఎప్పటికప్పుడు అధునాతన రాడార్లు మరియు సాంకేతికతతో వీటిని అప్గ్రేడ్ చేసింది. వైమానిక దళాధిపతి Air Chief Marshal AP Singh MiG-21 బైసన్తో చివరిసారిగా గగన విహారం చేసి ఈ చారిత్రక అధ్యాయానికి ముగింపు పలికారు. ధైర్యం, త్యాగానికి ప్రతీకగా నిలిచిన మిగ్-21 జ్ఞాపకాలు ఇకపై చరిత్రలో నిలిచిపోతాయి.